కనపడకుండా పోవడం, ఎక్కడో దగ్గర పడేయటం. ఆ యక్షిణులు కానీ అఘోరులు కానీ ఏం చేస్తాయి అంటే వరుసపరుచుకొని
శారీరకంగా కూడా యూజ్ చేసుకోవచ్చా గురుగారు?
ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో
ఇప్పుడు ఎవరినైతే వశీకరణ చేస్తున్నారో వాళ్ళ నుంచి బ్లడ్ తీస్తారు.
తీసుకొని వీళ్ళు తాగుతారు.
వా! ఇప్పుడు వర్షినికి పరిష్కారం ఏంటంటారు?
వర్షినికి పరిష్కారం ఒకటేనండి. వీరు ఫస్ట్ చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే,
వర్షిని నువ్వే మాట్లాడుకోని అమ్మాయి మీద నెట్టేస్తుంది.
వర్షిని ఏదైనా విషయాలు చెప్పరని చెప్తే ఖచ్చితంగా సూసైడ్ చేసుకుంటుంది. హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం ఇలాంటివన్నీ తీయొచ్చు, కానీ స్పిరిట్ పేరులోకి వెళ్ళి మాత్రం
Welcome to Hit T V, నేను మీ నిర్మల. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళోసారి సంచలనం సృష్టిస్తుంది అఘోరి ఆలియాస్ శ్రీనివాస్. ఓకే, ఈ అఘోరి, ఈ శ్రీనివాస్, వర్షిని ఏంటి అసలు ఈ కథ, ఎక్కడికి వెళ్తుంది?
ఒక రకమైనటువంటి హింసించినటువంటి జంతువులను తీసుకొస్తారు. ఈ జంతువులను తీసుకొచ్చి వాటి యొక్క రక్తంతో అభిషేకం చేస్తారు. అభిషేకం చేస్తే ఏమైందంటే వీటికి కొన్ని రకాలైనటువంటి శక్తులు ఉంటాయి. ప్రతి ఆలయంలో కానివ్వండి, ప్రతి కొన్ని కొన్ని ప్లేసెస్ శ్మశానాలు ఇలాంటి వాటిల్లో కొన్ని కొన్ని మనకు తెలియనటువంటి దేవదూతలు అని అంటారు.
ఓకే.
దేవదూతలు అంటే దేవునితో పాటు వచ్చేటివి కాదు. దేవదూతలు అంటే ఒక వాటికి సంబంధించినటువంటి ఒక ఆకర్షణ ఒక శక్తి ఉంటుంది. హోరా అంటాం దాన్ని. మనకి యోగా వాటిలో చేసినప్పుడు మనకి చుట్టూతో ఒక హోరా ఉంటుంది. అలానే ఇవన్నీ నేర్చుకునే వారికి ఒక హోరా అని ఉంటుంది. వారి వెనక ఆ శక్తులు ఉంటాయి. పరి, జిన్నాత్, ఇలా పేర్లు ఉంటాయి వాటికి.
ఓకే.
పరి, జిన్నాత్, అలానే ఈ అఘోర అనేసి అన్నింటికి కూడా వారికి వారికి సంబంధించిన దేవదూతలు అంటారు.
ఓహో. ఓకే.
ఆ దేవదూతలను వీరు వశీ చేసుకుంటారు. ఈ వశం చేసుకున్నప్పుడు అవి ఊరుకుండవు, ఆకలిస్తూ ఉంటుంది వాటికి.
ఓ.
వాటికి కొంచెం మనము వాటికి ఇది చేయాలి. మనకి మన కొన్ని రకాల ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాలు సైతం ఏంటంటే అవి మనకి రావాలి అంటే ఇప్పుడు బాగముఖులు కావచ్చు, అది భానుమతి కావచ్చు, అలానే యక్షిణి అని ఉంటుంది, యక్షిణి అని ఉంటుంది.
యక్షిని. యక్షిని.
ఇవన్నీ కూడా విద్యలు అనమాట. ఈ విద్యల్లో భాగంగా నలభై రోజులు, నలభై ఒక రోజు, అరవై రోజులు, తొంభై రోజులు నేర్చుకుంటారు.
ఓకే.
పదకొండు రోజుల విద్యలు కూడా ఉన్నాయి ఇందులో. దీంట్లో ఇంకా మీకు చెప్పాలంటే చాలా రకాలు ఉంటాయి. పదకొండు రోజులు, మూడు రోజులు నేర్చుకునే విద్యలు కూడా ఉంటాయి.
అబ్బో,
ఇవి వశీకరణ విద్యలు అంటారు.
ఇవి వీటిని వశీకరణ అంటారు.
ఇవే వశీకరణ విద్యలు, హిప్నాటిజం విద్యలు, చేతబడి చేసుకోవడానికి విద్యలు, ఇవన్నీ ఉంటాయి. ఇవి కళ్ళతో చేయొచ్చు, నోటితో చేయొచ్చు, గాలితో చేయొచ్చు, మనం ఊదేటువంటి గాలితో చేయొచ్చు, వాటర్తో చేయొచ్చు.
ఓకే.
ఎదుటి మనిషిని మనం హిప్నాటిజం చేసుకోవడానికి ఎన్నో రకాలు చేయొచ్చు. ఇంకా తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుకున్న వర్షిణి ఉన్నారో ఆ వర్షిణి వర్షి కాదు, వర్షిణి మీడియాలోకి వచ్చింది కాబట్టి ట్రెండింగ్ అయింది.
వర్షిని ముఖ్యంగా.
వర్షిణి కన్నా కూడా ముందుగా బలైన వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు.
ఓకే.
ఇంకా బలయ్యేవాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారు, ఇంకా బలయ్యే లక్షల పైనే ఉంటారు.
హ్మ్. అంతెందుకు వర్షిని ఈ అఘోరితో ఎళ్ళక ముందు, అంతకు ముందు కూడా ఒక గురువు గారితో నేను నేర్చుకోవడానికి ఎళ్ళాను. మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను అనింది.
అవసరం లేదు, నలభై రోజులు నేర్చుకుంటే సరిపోద్ది. మూడు సంవత్సరాలు అంటే ఆ అమ్మాయిని వశం చేసుకొని ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి మీద కొన్ని రకాల విద్యలు ప్రయత్నాలు చేస్తారు.
హా! కానీ అప్పుడు ఎవరికీ తెలియలేదు.
ఆ అమ్మాయి నుంచి కన్నిపిల్ల కాబట్టి ఆ అమ్మాయి నుంచి కొన్ని రకాల శక్తులు వీళ్ళు పొందుతారు గురువులు.
ఆ!
అది కూడా ఉంటుంది.
అది.
గురువులు పొందేసి వాళ్ళు చేసుకోవడానికి, వాళ్ళు ఇంకొంచెం చేసుకోవడానికి.
హైలైట్, హైలైట్, హైలైట్ న్యూస్ చెప్పారు స్వామి నిజంగా.
ఈ అమ్మాయిలు కూడా అలానే అయ్యారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ.
హ్మ్. హ్మ్.
ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఒక లవరు, ఒక బాయ్ ఫ్రెండో ఒక గర్ల్ ఫ్రెండో ఉన్నటువంటి వాస్తవం మాట్లాడుకోవాలి.
అవును. అవును.
ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక బాయ్ ఫ్రెండో ఉంటారండి.
అవును.
వారి వారి స్థితిగతుల ప్రకారంగా కొన్ని రోజుల తర్వాత విడిపోతారు.
అవును.
విడిపోయేసి ఈ అమ్మాయికి వేరే అబ్బాయితోనో ఆ అబ్బాయికి వేరే అమ్మాయితోనో మ్యారేజెస్ అవుతాయి, ఎవరి లైఫ్లో వాళ్ళు సెట్ అవుతారు.
హ్మ్. అవును.
కానీ వీరికి ఉన్నటువంటి ఈక్ష కావచ్చు, ఆ కోరిక కావచ్చు, ఆ ఒక ఇగో కావచ్చు, ప్రేమ కాదు, అట్రాక్షన్లో ఉండేది ఇగో.
ఆ! అవును. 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 అవును.
దీనివల్ల ఏమవుతుందంటే వారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, అప్పు తీసుకొచ్చైనా సరే ఆ అబ్బాయి నాశనం కావాలి.
హ్మ్. హ్మ్. ఆ! అది.
మళ్ళీ వీళ్ళు చేసుకుంటారా అంటే లేదు, ఆ అబ్బాయి నాశనం కావాలని ఇలాంటి అఘోరాల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. కదా! ఖచ్చితంగా. హ్మ్.
వెళ్ళేసి ఎంతైనా పెడతారు, పెట్టి వారికి చేయించండి అని చెబుతారు.
హ్మ్.
అది ఏం చేస్తారు వాళ్ళు? వశీకరణం చేస్తారు. అబ్బాయిల దగ్గర అయితేనేమో డబ్బు గుంజుతారు, అది చెయ్యరు వాళ్ళు, గురువులు ఎవరు చేయరు, సామాన్యునిగా చేయరు.
హ్మ్. ఓకే.
అబ్బాయిల దగ్గర అయితే డబ్బు గుంజుతారు, మేము చేస్తామమ్మా, ఆ అమ్మాయి మీ జోలు రాదు, లేకపోతే నీ వైపే ఉండేలా చేస్తాము, ఎన్నో రకాలు, మీకు ఏదైతే అవసరం ఉందో అదే చేస్తారు.
ఆ! ఆ! ఆ!
అలా డబ్బులు గుంజేస్తారు. అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలనే గుంజేస్తారు.
ఓకే.
ముందు వాళ్ళిద్దరిని కలిపేదేమో, ముందు ఈ గురువు ఆ అమ్మాయిని వశం చేసుకుంటాడు, ఎంత అడిగినా ఇచ్చే పరిస్థితి తెచ్చుకుంటాడు.
ఇప్ ఆ! ఆ! ఓకే.
అలానే ఈ అఘోరని కూడా, ఈ వర్షిణిని కావచ్చు, ఇలా చాలామంది బలవుతున్నారు. ఒక రోజుకి నాకు ఒక యాభై నుంచి నూట యాభై ఫోన్స్ వస్తాయి ఇలా బలైన వాళ్ళు.
ఆ!
మొన్న కర్ణాటకలో ఒక అమ్మాయి,
ఆల్రెడీ అఘోరి కూడా పదకొండు మంది ఉన్నారు అమ్మాయిలు నా దగ్గర. ఈమె ఒక్కతే కాదు ఇతర రాష్ట్రాల నుంచి అన్నది.
పదకొండు మంది అనేది వాస్తవం కాదండి, ఇంకా ఎక్కువే ఉంటారు, వందల్లో ఉన్నారు.
ఆ! ఆ!
వన్ బలైన వాళ్ళు వందల్లో ఉంటారు.
ఓకే.
హిప్నాటిజము జరిగింది అంటే ఆ అమ్మాయిని మనం గమనించవచ్చు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం గమనించవచ్చు.
మీరు చూసే ఉంటారు కదా అమ్మాయి వీడియో.
రోజుకి నా దగ్గరికి యాభై మంది అరవై మంది వస్తారు కస్టమర్స్.
ఆహా! మామూలుగా ఇప్పుడు వర్షి వర్షినిది కూడా వీడియో చూసే ఉంటారు.
ఇట్లా వర్షిని చూశాను,
తన మాటలు వినే ఉంటారు. తను ఏమంటుందంటే, నాకు అమ్మ, నాన్న నాకసలు వద్దు.
నాకేం జరగలేదు. అవును,
వాళ్ళు ఏమైపోయినా నాకు పర్వాలేదు. అంటే కన్న తల్లి తండ్రులు కదమ్మా మరి. నిన్ను కని పెంచి పెద్ద చేశారు కదా! వాళ్ళ మాట ఒక్కసారైనా వినొచ్చు కదా! అంటే ఏమంటుంది తెలుసా గురువుగారు? వాళ్ళ బాధ్యత అది. నన్ను కనడం, పెంచడం వాళ్ళ బాధ్యత.
నేనేం చేసుకుంటే వాళ్ళకి ఎందుకు? ఇది దీనికి ఒక రీజన్ ఉంది.
ఆ!
ఇప్పుడు కళ్ళు తాగిన కోతిలాగా మనిషి డ్రగ్స్ కానివ్వండి, ఒక డ్రింక్ అని తాగిరాడు అనుకోండి, వాళ్ళ పరిస్థితి మీకు గమనిక లేకపోయినా ఎలా ఉంటుంది వారి పరిస్థితి?
<coughs> హ్మ్. అవును. అవును. అవును.
ఈ మైండ్ సెట్ అనేది వాళ్ళ వారి పరిధిలో ఉండదు.
హ్మ్.
మన మనసులోకి మన మైండ్ సెట్కి దానికి విడ్డు విడ్డూరంగా అంటే వ్యతిరేకంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కామన్గా ఉండదు అది.
రైట్.
వాళ్ళు ఏంటంటే వేరేలా ఆలోచిస్తారు. ఎవరైనా కొట్టాలన్నా, చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా ముందైతే బాగా మాట్లాడగలుగుతాము, ఇలా వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి.
అదే ఈ వశీకరణ అనేది దానికంటే డేంజరస్,
అసలు మందు తాగడం అనేది మత్తు దిగితే సరిపోతుంది.
వెళ్ళిపోతుంది అంతే.
డ్రగ్స్కి అలవాటు ఉన్నా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఏదో ఒకటి అయిపోతుంది.
అవును అవును
కానీ ఈ వశీకరణ అనేది దానికన్నా డేంజరస్.
అదే
మనిషి జీవితం నాశనం అయిపోవటానికి మూలం. కానీ చేయించబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు తెలియదు ఎలా అయితే బానిస అవుతారో, వీటికి వ్యసనానికి బానిస అవుతారో దానికన్నా ఘోరమైందనమాట ఇది వశీకరణ.
తెలియదు.
చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే హార్మోన్స్ పడిపోతాయి, బాడీలో హార్మోన్స్ పడిపోతాయి.
ఓకే.
ఆ బాడీ మొత్తం టెస్ట్ చేసినా, ఏ స్కాన్ చేయించినా ఎక్కడ బయటపడదు పడదు.
పడదు. అవును అవును అవును.
లోపల ఒక బొమ్మ తయారవుతుంది. స్టమక్లో ఈ లివర్ పాడవుతుంది, కిడ్నీస్ పాడవుతాయి, ఫుడ్ వెళ్ళదు, ఆస్మా లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. నాకైనా హెయిర్ ఫాల్ అలానే కాదండి, ఇది ఇది వచ్చేసి జీన్స్.
జీన్స్ ప్రకారం.
యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవటం, ముఖంలో చిన్న వయసులోనే పెద్దవాళ్ళు అయిపోవటం, చిన్న వయసులోనే వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, హార్మోన్స్ లెవెల్స్ పడిపోవటం, కాళ్ళు చేతులు గుంజేయటం, నిద్ర పట్టకపోవటం, వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి అంటే ఎవరు పడదు. మీరు ఏదైనా మాట్లాడండి, అమ్మ ఒకసారి తింటారా అంటే, ఏ నేను తినకపోతే ఏమైపోతా, చచ్చిపోతానా, పెద్దగా అరుస్తారు. ఏ నా జోలు వస్తున్నారు, నా జీవాన్ని పడ్డారు అందరూ, నన్ను ఎందుకు నా జీవ అంటే నా బతుకు నన్ను ఎందుకు బతకనివ్వరు మీరు, నా జోలు ఎందుకు వస్తున్నారు మీరు అంటే వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నామా అనే స్థాయికి మనం దిగజారిపోవాలి.
ఎస్ ఎస్ ఎస్
ఇంత ప్రేమతో ఉన్న మనుషులు ఇలా అయిపోతున్నారు ఏంటి అని మనం అనుకోవాలి.
ఎస్
ఎందుకంటే చాలా మందికి ఈ రోజుల్లో అండి చేయించే వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో, చేసేవాడి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో తెలియని వాళ్ళు కూడా అట్లే ఉన్నారు. ఇంకోటి ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఇది మూఢనమ్మకం అని నమ్మేవాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా.
అవును, ఖచ్చితంగా ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
కానీ చేసేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు ఈరోజు,
చేసే వాళ్ళు ఎక్కువ యూతే ఇలా తయారవుతున్నారు స్వామి.
చేసేవాళ్ళు ఎక్కువయ్యారు ఈ రోజు. ఏమవుతుందంటే ఎందుకండి ప్రతి ఇన్స్టానో ఏదో మోడర్న్ వాద్యం ఒకటి ఓపెన్ చేయండి, ఇప్పుడున్న యాప్స్లో ఏదైనా ఒకటి ఓపెన్ చేయండి, నలుగురు పది మందిలో నలుగురు నేను హిప్నటైజ్ చేస్తా, వశీకరణం చేస్తా, ఇరవై నాలుగు గంటలు మీకు అమ్మాయిని వశం చేస్తా.
అవును. ఇప్పుడు జ జనాలకు కానీ జనాలకు కానీ వర్షిని ఫ్యామిలీకి కానీ ఒక క్లారిటీ కావాలి. ముఖ్యంగా జనాలకి, సోషల్ మీడియాకు కూడా ఒక క్లారిటీ కావాలి స్వామి. ఇంతకీ వర్షినికి వశీకరణ జరిగిందా లేదా?
ఖచ్చితంగా జరిగింది,
ఎస్, ఇది రైట్, ఒక క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే ఈ వశీకరణ జరిగిన వాళ్ళు ఎవరైతే వశీకరణ చేశారో వాళ్ళ వైపే మాట్లాడతారా, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళని కూడా గుర్తిస్తారా?
గుర్తిస్తారు, అన్నీ ఉంటాయి, రిలేషన్ ఉంటుంది, రిలేషన్ తెలుసు, అన్నీ తెలుసు. కానీ వాళ్ళకి అనీజీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి నచ్చంది చేసినా నచ్చంది చెప్పినా నచ్చదు వాళ్ళకి, ఆ మనిషితోనే ఉంటుంది విషయం అంతా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను వశీకరణ ఎవరినైనా చేస్తే ఆ మనిషి వేరే ఎక్కడున్నా నా వైపే మాట్లాడతారు, నన్నే ఆలోచిస్తారు.
ఇది కూడా క్లారిటీ. ఓకే.
వారు నిద్రపోయినా నిద్రపోరు, వారు ఇరవై నాలుగు గంటలు నా ఆలోచనలోనే ఉంటారు. అది తీయించే వరకు కూడా అదే ఉంటుంది. తీయించినా కూడా పూర్తిగా పోతుంది అని లేదు. కొన్ని ఉంటాయి స్పిరిట్ పెయిర్ అని ఉంటుంది.
క్రిస్టియన్స్లో కూడా వశీకరణ ఉంది, ముస్లిమ్స్లో కూడా వశీకరణ ఉంది, హిందువులు అయితే చెప్పే అవసరమే లేదు.
ఇప్పుడు ఇంకొకటి కూడా స్వామి, ఈ మీరు చెప్పే మాటలు వింటే నాకు ఒక డౌట్ రేజ్ అయింది. అంటే నేను అఘోరిని ఏదో తప్పు పడుతున్నాను, నిందలేస్తున్నాను అని కాదు. ఇప్పటికే తను ఫేక్ అని ఎప్పుడో తేల్చేసాము, అయిపోయింది.
లేదు లేదు, అఘోరిని ఫేక్ అనేది ఎలా తెలుస్తాం మనం? అఘోరిని ఫేక్ అని కాదు ఇక్కడ, అఘోరిని పేరే ఫేక్.
ఎస్, ఓకే.
అఘోరిని ఫేక్ కాదు, ఆవిడ ఉన్నారు కదా, బతికుంది కదా.
మేము ఎందుకు అనుకున్నామంటే కూడా అఘోరి ఫేక్ అని, తను మంచి కోసం ఏది చెయ్యట్లే.
ఇప్పుడు మంచి కోసం చేసేవారు ఎట్లయితారండి? ఎవరు మంచి కోసం చేయరు. ఇక్కడ మనం వేసుకునేటువంటి షర్టు, మనం వేసుకునే డ్రెస్ వల్ల మంచి అని అనుకోకూడదు.
ఓకే,
వారు చేసేటువంటి వారు ఆవిడ కరెక్ట్గా నేను పొడుస్తున్నాను, ఇచ్చే ఇష్టం ఉంటే వచ్చి పొడిపించుకున్నాను చెప్తున్నాను అంతే.
క్లియర్గా క్లియర్గా
ఇప్పుడు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే చాటుగా పొడుస్తారు, కట్టప్పలాగా వెనక కత్తి పొడుస్తారు, ఒక్కొక్కరు ముందుగా పొడుస్తారు. ఆవిడ ముందు పొడుస్తున్నారు అంతే, అంతే తేడా ఏం లేదు.
అదే.
ఇప్పుడు పీఠాధిపతులు ఉన్నారు, వారు ఎవరికో బినామీ ఆస్తులు తీసుకొని గుంజేసి వారు ఏదో సంస్థలు నడిపించేసి అలా నాశనం చేస్తూ ఉంటారు చాలామంది, అందరి గురించి కాదు. అలానే అఘోరిలను వచ్చేసి ఆవిడకి ఏం అవసరం లేదు, మాంసం తినిద్ది నరమాంసం అని చెప్తున్నారు స్టిల్. అయితే కొన్ని కొన్ని దేశాల్లో నరమాంసం తినేటువంటి రాక్షసులు ఉన్నారు, వాళ్ళని రాక్షస సైతం అంటారు మనం, ఉన్నారు. అలానే మనము చికెన్ మటన్ ఎలా అయితే తింటున్నామో వాళ్ళు నరమాంసంగా అలా బలవుతారు అంతే. నరమాంసం తినడం వల్ల వాళ్ళు అఘోరిని అయ్యారు, నరమాంసం తినడం వల్ల వాళ్ళు ఏదో మనల్ని అందరూ ప్రపంచాన్ని నాశనం చేస్తారు అలా ఏం లేదు. వాళ్ళకి ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విద్య ప్రకారంగా వారికి ఏదైతే ఆకలి అవుతుందో ఆ ఆకలి తీర్చకపోతే వాళ్ళని తినిద్ది.
అదే.
ఇప్పుడు కొన్ని ప్రమాణాలు ఉంటాయండి, ఒక చిన్న ప్రమాణం చెప్తా. మనము బాగల్ముఖి కానీ భానుమతి కానీ యక్షిని కానీ విద్య నేర్చుకుంటే ఆ ఆకారంలో శక్తి రూపిణులు వస్తాయి వస్తాయి అవి ఏం చేస్తాయి అంటే కొన్ని ప్రమాణాలు అడుగుతాయి.
ఓకే. ఓకే.
నువ్వు నాతోనే గడపాలి, నువ్వు నాతోనే సాటిస్ఫై చేయాలి, ఇలా కొన్ని ఉంటాయి. మీ భార్య వద్ద కూడా మీరు వెళ్ళకూడదు, ఇలా ఉంటాయి అనమాట. అలా ఉన్నప్పుడు ఏం చేస్తాయి అంటే వీళ్ళు ప్రమాణం చేయాలి. ఈ అఘోరులు కావచ్చు, ఎవరైనా విద్య నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రమాణం చేయాలి. ఈ ప్రమాణం చేసినప్పుడు ప్రమాణం తప్పారనుకోండి, ఖచ్చితంగా ఇతనికి ఎఫెక్ట్ పడిద్ది నేర్చుకున్న వాళ్ళకి. మొత్తం అంతా బ్లడ్ వచ్చేలా గీరటం, కళ్ళు పొడవటం, కనపడకుండా పోవటం, ఎక్కడో దగ్గర పడేయటం, అసలు మనిషిని మనిషిగా లేకుండా చేయటం, విద్య నేర్చుకున్న ఉపయోగపడ్డు ఆ ప్రమాణం తప్పితే.
ఓకే.
అందుకని ఆ యక్షిణులు కానీ అఘోరులు కానీ ఏం చేస్తాయి అంటే, ఎవరైనా నచ్చి ఉంటే అమ్మాయి, ఎవరైనా నచ్చి ఉన్న అబ్బాయిని వీ ఈ ఆకారంలో ఉన్నటువంటి ఏదైతే దే దేవశక్తులు ఉన్నాయో, దేవశక్తులు అని కూడా అనలేము మనం, ఇవి ఆ ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ పరిలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోతాయి. అవి ఇప్పుడు వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోయి వాళ్ళలోకి ఆహ్వానించుకుంటాయి అన్నమాట.
ఓకే.
దెయ్యాలు పడుతున్నాయి, భూతాలు పడుతున్నాయి అంటారు కదా, ఈ యక్షిణులు ఇవన్నీ కూడా ఏంటంటే అలానే ఇవి కూడా ఆ ఆకారంలో ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతాయి.
అవును. ఎస్.
ఆ అబ్బాయి లోపలికి వెళ్ళిపోయేసి హిప్నాటిజం అంటారు దాన్ని. ఇంకా మన వైపు మలుచుకుంటాం, మన వైపు మలుచుకొని ఆ యక్షిణి లోపల ఉంది కదా, మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకుంటాం.
అవును,
పాయింట్ అర్థమైందా మీకు?
అర్థమైంది, క్లియర్గా అర్థమైంది.
అప్పుడు ఈ వర్షిని ఒకటే కాదు, ఇలా చాలామంది బలవుతున్నారు, చాలామంది బలి అయిపోతూనే ఉన్నారు, ఇంకా బలి అవుతారు కూడా.
క్లియర్గా అర్థమైంది.
అమ్మాయిలు కూడా కాదండి, అబ్బాయిలు కూడా బలవుతారు
అయి ఇప్పుడు ఒకవేళ ఈ అఘోరి వర్షిని నేను చచ్చిపో అన్నా చచ్చిపోతట్టుందిగా వర్షిని.
ఖచ్చితంగా. చచ్చిపో అని చెప్పే అవసరం లేదు, కళ్ళతో అటు తిరుగు అంటే తిరిగిపోద్ది, కళ్ళతోనే చేస్తారు, కళ్ళతోనే హిప్నటిజం. అఘోరిణులు నేను చూసింది
ఒక్కటి క్లారిటీ ఇస్తా గురువుగారు జనాలకైతే, ఎందుకంటే మెయిన్గా ఇది తెలుసుకోవాల్సింది వర్షిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈ రోజున వర్షిని మొండికేస్తుందని చెప్పో, ఏడుస్తుందని చెప్పో, మీడియా ముందు మేము కొడుతున్నాం తిడుతున్నామని చెప్తుందని భయపడి కానీ మీరు వెనకడిగేస్తే మాత్రం వర్షిని ఖచ్చితంగా బలైపోద్ది. ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది. కానీ కుటుంబ సభ్యులు మీరు ఖచ్చితంగా తన పట్ల మాత్రం శ్రద్ధ తీసుకొని తనని భయపెట్టి మీరు మీ వైపు తిప్పుకుంటారా అని కాదు, తనకు నచ్చజెప్పి మీరు మాత్రం ఖచ్చితంగా అతి త్వరలో తనని మీ వైపు ఉంచుకోవాలి, మీ కుటుంబ సభ్యురాలుగా మళ్ళీ స్వీకరించాలి. ఎందుకంటే త్వరలో వర్షిని అఘోరికి బలి కాబోతుందని ఇక్కడ సిమ్టమ్స్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాయి. ఆ ఇదిలోనే వర్షిని ఇప్పుడు అంత గొంతు రేస్ చేసి మాట్లాడుతుంది. వర్షినికి ఎవరు కనిపించట్లేదు, ఇదైతే పక్కడ్బందీగా అర్థమైపోతుంది. గురువుగారు ఇంకొకటి, ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో అఘోరీల గురించి నేను మాట్లాడట్లేదు, అఘోరి గురించే మాట్లాడుతున్నా.
అఘోరిని.
శ్రీనివాస్ ఆలియా శ్రీనివాసే, అఘోరి అని నేను అనను, ఇంకా నాకు అనాలని కూడా నాకు అనిపించట్లేదు.
అవును అవును
ఆ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఈ శ్రీనివాస్ చేసే ఈ వింత చేష్టలు, ఈ వింత పనులు, ఎందుకంటే ఎక్కడ ఎలా చేస్తున్నాడో తనకే అర్థం కాని ఇదిలో ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని ఇదిలో ఉన్నాడు. రీల్స్ కూడా చూసాము, రీల్స్ ఏమంటే మాట్లా సందర్భము ఇంకా మాట్లాడక తప్పదు గురుగారు. ఆ రీల్స్ ఏమో అమ్మాయితో బెడ్ పైన పడుకొని పొర్లు దొర్లుతున్నాడు. ఇంకొక విషయం చెప్పాలంటే గట్టిగా హగ్ చేసుకొని, ఒకప్పుడేమో ఎవరిని కూడా ఇలా తాకనిచ్చేవాడు కాదు. నేను అఘోరి సాధన చేశాను, నాగసాధువుని నేను అని చెప్పేసి ఎవరిని తగలనిచ్చలేదు, బట్టలు కట్టుకోలేదు. ఆ బట్టలు వేసుకోకుండా జనంలో సంచరించే హక్కు నీకు లేదని నేను తనతో వాదనకి దిగాను. ఆ నెక్స్ట్ డే నుంచి హైదరాబాద్ నుంచి పంపించేసాను. మీరు ఏమైనా అనుకుని మీడియా ముఖంగా నేను చెప్పేస్తున్నాను, ఎందుకంటే నాకు అప్పటికే అర్థమైపోయింది తను రియల్గా నా అఘోరి నాగసాధు కాదేమో అని. అఘోరీల చేష్టలు ఇలా ఉండయి అని చెప్పా, తనకే ఎక్స్ప్లెయిన్ చేశా. ఎందుకు చేశానంటే కూడా తన స్వార్థం కోసం, తను సంపాదించుకోవడం కోసం, తను కొన్ని శక్తి శక్తులను తన వశం చేసుకోవడం కోసమే ఇలాంటి దుష్ట ప్రయోగాలన్నీ చేస్తున్నాడని నాకు అర్థమై నిలదీశాను. నిలదీస్తే అక్కడ కూడా నాకు సవాల్ విసిరింది. మరి ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి నాకు సవాల్ విసరడం కూడా జరిగింది, నా అంతు చూస్తానని చెప్పడం కూడా జరిగింది. ఇప్పటికి కూడా నేను భయపడట్లేదు, ఎందుకంటే తన చేతుల్లో తన దగ్గర మాత్రం చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిలందరూ బలైపోబోతున్నారు కాబట్టి ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడుతున్నాను. శ్రీనివాస్, నీకు మాత్రం గట్టిగా ఒక హెచ్చరిక మా గురువు గారి సమక్షంలోనే తను ఇచ్చే అంటే తను చెప్పే ప్రతి మాట ఇప్పుడు నాకు కదలికలుగా వినిపిస్తున్నాయి, కానీ నువ్వు చేసేది కరెక్ట్ కాదు. ఇంకొకటి గురువుగారు, ఈ శ్రీనివాస్ చేసే చేష్టలకి అఘోరీలు నిజంగా అఘోరీలు శివుడి కోసం బతుకుతారు, వాళ్ళు పరమశివుడి కోసం బతుకుతారు. వాళ్ళు ఇలా చేస్తారంటారా?
ఖచ్చితంగా ఉన్నారండి వాళ్ళల్లో కూడా.
ఆ వాళ్ళలో కాదు, జెన్యున్ గా ఉండేవాళ్ళు.
జెన్యున్గా ఉండేవాళ్ళంటే అఘోరీలు జెన్యున్గా అని చెప్పలేమండి.
చెప్పలేరు.
వాళ్ళలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలానే ఉంటారు, ఇలానే ఉంటారు.
ఇలానే
సాధువులు వేరు, అఘోరీలు వేరు.
ఓకే,
సాధువులు అంటే ఒక సాధనలో ఉండేటువంటి శివుని పూజ చేసేవాళ్ళు, వాళ్ళు వేరు, వాళ్ళు వేరు.
వాళ్ళు చేస్తారా గురువుగారు ఇలా?
వాళ్ళు అసలు ఎవరిని టచ్ చేయరు.
ఆహా, వాళ్ళు ఇలా చేస్తారా కదా?
ఎందుకండి ఇప్పుడు నేను ఉన్నాను కదా, ఇప్పుడు ఈ అరిచేతిలో మంట తెప్పిస్తాను నేను కూడా, ఈ బుద్ధి తెప్పిస్తా, శివలింగం తెప్పిస్తా.
ఓకే okay ఓకే
అది ఇంపార్టెంట్ కాదు. అవి గాఢలి, అవి గాఢ విద్యలు అంటారు.
ఓకే
అది మ్యాజిక్, అది కాదు ఇక్కడ మనకు కావాల్సింది. ఈ అఘోరిని ఇంకొక అందరికీ తెలియని విషయం ఒకటి ఉంది. ఈ అఘోరిని నేను పేరు పేరు మాత్రమే, ఆవిడ నేను అఘోరిని అనను, అది పేరు మాత్రమే.
శ్రీ శ్రీనివాస్ అంతే అంతే.
అసలు అఘోరిని అనేది లేదండి, మనం పెట్టుకునే పేరు మాత్రమే అది. అయితే ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఇన్కేస్ మీరు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇలా అమ్మాయిల్ని ఒకప్పుడు, ఇప్పటికి ట్రెండింగ్ చేంజ్ అయింది. ఒకప్పుడు అమ్మాయిల్ని వేరే దేశాలకు అమ్మడాలంటే కిడ్నాపులు చేసేవారు కదా.
అవును అవును.
ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే ఇలా హిప్నాటిజం చేసి వరుసపరుచుకొని అమ్మాయిల్ని అమ్మేస్తున్నారు.
Okay,
ఇది బిజినెస్. మీరు అన్నారు కదా ఎందుకు చేస్తున్నారు, ఎందుకు బలవుతున్నారు అని, business.
yes,
ఈ అమ్మాయిల్ని తీసుకుని వెళ్ళి వేరే దేశాల్లో అమ్ముతున్నారు ఒకటి. రెండోది, ఈ స్వదేశంలో కూడా వేరే వర్కుల కోసం వాడుతున్నారు.
okay okay,
red light areas, అమ్మాయిలైతే అబ్బాయిలుగా, అబ్బాయిలైతే అమ్మాయిలుగా మార్చి వేరే విధంగా బిజినెస్ చేసుకుంటున్నారు.
two పాయింట్స్. ఓకే,
రెండోది, వాళ్ళ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అమ్ముకుంటున్నారు. థర్డ్, సో అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఇది బిజినెస్.
ఎస్, ఓకే,
ఓకేనా? మనిషిలో ప్రతి అవయవం కూడా చాలా వాల్యుబుల్
చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు నిజంగా.
వాల్యుబుల్ ఇవన్నీ కూడా ఈ అఘోరిని అవతారంతో, ఇంకొక అవతారంతో, ఇంకొక అవతారంతో నేను హిప్నటైజం చేస్తా, నేను చేతబడి చేస్తా, నేను అన్ని రకాలు చేస్తా. కానీ ఎక్కడ ఎవరికి చెడు చెయ్యం. అంటే చేస్తామంటే మేము చెయ్యం, విషయం చెప్తున్నాం.
అది అది
మేము ఏంటి అంటే అలా చేయి పడ్డన వాళ్ళని బాగు చేస్తాం, బాగు చేస్తాం.
బాగు చేస్తారు,
అంటే విద్య వస్తే రెండు వస్తే విద్యలు.
ఎందుకంటే వాళ్ళు బాగుపడాలి అని చేస్తారు.
అఘోరీ కన్నా గొప్పగా వచ్చు నాకు. అఘోరి అలా కూర్చొని మాంసం తింటే కాదు, మేము శాకాహారం తిని కూడా చేస్తాం. హిందువులు అంత ఈజీగా లేరు, సాధువులు అంత ఈజీగా లేరు. ప్రతిదీ వస్తుంది వాళ్ళకి. కూర్చున్న మనిషిని అన్ని అష్టదిబ్బందం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కాకపోతే దానికి ఒక పద్ధతి, దానికి ఒక సంస్కారం, దానికి ఒక నాగరికత అన్నీ ఉంటాయి.
ఓకే గురుగారు, నాగసాధువులు ఇలా చేస్తారా?
నాగసాధువులు అంటే కూడా అది పేరు మాత్రమేనండి. మన గౌరవ ప్రకారంగా పిలుచుకునేటువంటి పేర్లు మాత్రమే.
అంతే.
మనం చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. మన మైండ్ సెట్కి మన పని చేయాలంతే. ఇప్పుడు నేను చెప్తున్నాను, అఘోరి కన్నా గొప్ప విద్యలు ఉన్నాయి నా దగ్గర. అరచేతులు అంటే ఇలా పెడితే అరచేతులు మంట వస్తుంది, కానీ అవన్నీ ఫేక్.
అందుకేనేమో అందుకేనేమో ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరి అలియాస్ అఘోరి ఏ గురువు గారి ముందు కూర్చోమన్నా రావట్లేదు.
నలభై రోజులు విద్య చేస్తే ఏ యథవకైనా వస్తుంది.
ఓకే.
నలభై రోజులు విద్య చేస్తే ఏ ఉన్నత స్థాయి మైండ్ సెట్ ఉన్నోడికైనా విద్య వస్తుంది. అది పెద్ద గొప్ప విషయం కాదు.
ఓకే.
ఎవరో బోధించాల్సిన అవసరం, ఎవరో ఉపదేశించాల్సిన అవసరం కూడా లేదు.
లేదు.
గాయత్రి మంత్రం ఉపదేశం చేయాలి. ఇలాంటి పనికి మాలిన మంత్రాలకి ఉపదేశం కూడా అవసరం లేదు.
అవసరం లేదు.
బుక్ నాలెడ్జ్ ఉంటే చాలు. వాడి దరిద్రం బాగాలేకపోతే అఘోరి అవుతాడు, దరిద్రం బాగుందనుకో మంచివాడు అవుతాడు, అంతమించి ఏం లేదు.
అవుతాడు. ఎందుకంటే ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే జనాలకు ఇక్కడ డౌట్ ఏమొచ్చిందంటే, ఇన్ని రోజులేమో ఒక అఘోరి మాతగా ఆ జనాల దృష్టిలో వెలిగాడు, అప్పుడేమో ఎక్కువ అగ్రెసివ్కి వెళ్ళాడు, అంతా చేశాడు.
విద్య నేర్చుకుంటే చాలు.
ఇప్పుడు ఒంటి మీద వస్త్రాలు ధరిస్తూ అందరినీ నమ్మించి మోసం చేయబోతున్నాడా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి.
ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు మేము చెప్పినట్టుగానే ఈ ఆడపిల్లలు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వాంటెడ్ ఐటమ్ ఏదైతే ఉందో అది వాళ్ళకి కావాలి. మనిషి కన్నా వాంటెడ్ ఐటమ్ ఏం లేదు.
ఓకే.
మీరు ఒక కిలో గోల్డ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళండి, పట్టుకుంటారు. అదే మనిషిని తీసుకుని వెళ్ళండి, పట్టుకోరు.
ఓకే.
మీ దగ్గర వాల్యుబుల్ ఉంది, మీ వెయిట్ ఎంత ఉందో అంత వాల్యుబుల్ అన్నట్టు.
ఓకే.
కోట్ల రూపాయల విలువ మనిషి. అది తెలుసుకోవట్లే అందరూ. జనాభా పెరిగింది, జనాభా పెరిగింది అనుకుంటున్నారు, కానీ జనాభా పెరిగింది కానీ వాంటెడ్ కూడా జనాభానే.
ఓకే.
ఒక మనిషి మనిషికి వాంటెడ్.
ఓకే.
విదేశాల్లో ఒక మనిషికి చాలా వాల్యూ ఉంది. అట్లనే ఇండియన్ పీస్, పీస్ అంటారు అది.
ఓకే.
వాటికి పిలిచే పేరు పీస్.
అయితే ఇక్కడ ఇంకొకటి గురువుగారు, అంటే ఆ అమ్మాయి వర్షన్ చూస్తే ఒకలాగుంది, ఈ అఘోరి వర్షన్ చూస్తే ఇంకొకలాగుంది, ఫ్యామిలీ వర్షన్ చూస్తే ఇంకొకలాగుంది. ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళ తప్పు కూడా ఉంది అని చెప్పగలం. ఎందుకు అంటే ఒక నెల రోజులుగా ఒక వ్యక్తి వచ్చి నేను అఘోరి మాతనని వస్తే మీరు ఇంట్లో పెట్టుకొని అన్ని పూజలు జరుగుతుంటే చేస్తుంటే ఏం మాట్లాడలేదు.
లేదు లేదు, ఫ్యామిలీ తప్పు లేదు ఇందులో. ఎవరినైనా హిప్నటైజ్ చేయొచ్చు. ఆ ఫ్యామిలీని కూడా వాళ్ళకి మైండ్ మైండ్
అయితే వాళ్ళని కూడా చేశారంటారు, అందుకే వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు అప్పుడు.
వాళ్ళు ఎదగలేరు కూడా లైఫ్లో, లైఫ్లో ముందుకు ఎదగలేరు వాళ్ళు.
మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎలా మాట్లాడగలుగుతున్నారు మరి?
అయిపోయింది కదా వాళ్ళతో. ఆవిడ ఎంతవరకు ఉందో అంతవరకు వాళ్ళు మాట్లాడకుండా చేసుకుంటారు, కట్టుదిట్టం చేస్తారు.
ఓకే.
ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే అవసరమో వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ని కూడా అన్ని రోజులు మాట్లాడనీయకుండా చేసి ఇదంతా ఇంట్లో తతంగం నడిపించింది ఈ అఘోరి.
ఎస్,
ఓకే. ఇంకొకటి ఏంటంటే ఈ అఘోరీలు ఈ వశీకరణ చేసే ఈ సమయంలో ఆ అమ్మాయిని వశీకరణ చేసుకున్నారు, బానే ఉంది. కానీ ఆ శారీరకంగా కూడా యూజ్ చేసుకోవచ్చా గురుగారు?
అన్ని రకాలు చేసుకోవచ్చు అండి, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఒక అమ్మాయి దొరికిందంటే అన్ని రకాలు చేసుకోవచ్చు.
ఓకే.
అందులోనూ ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇంపార్టెంట్. కొన్ని విద్యలకి వారి వశం అవ్వడానికి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. కొన్ని రకాల దగ్గర బ్లడ్ తీస్తారు, కొన్ని కొన్ని ప్లేసెస్లో హార్మోన్స్లో బ్లడ్ తీసుకుంటారు. ఆ బ్లడ్ని వీళ్ళు తాగుతారు.
ఓకే.
దాన్ని తాగటం ద్వారా కొన్ని యక్షిణీ విద్యలు అనేది వారికి వశం అవుతాయి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.